ఐఏఎస్ అధికారులు ఎట్లుండాలి, ఐపీఎస్ అధికారులు ఎట్లుండాలి, రాజకీయ నాయకులు ఎట్లుండాలి, నువ్వు ఎట్లుండాలి, నేను ఎట్లుండాలి అనే అంశాల మీద బ్రహ్మాండంగా ప్రస్తుతం నీతులు చెబుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారు ఆ నీతులు పాటించే సమయం తన దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం అవి ఏమాత్రము కూడా పాటించట్లేదు. పైపెచ్చు సీనియర్ ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులుగా ఉన్న వాళ్ళకే కనీసంలో కనీసంలో కనీసం కూడా గౌరవం ఇవ్వకుండా వాళ్ళను తీవ్రంగా ఇన్సల్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఆ విషయంలో ఐఏఎస్ అధికారులు కూడా తీవ్రంగా లోపల మదన పడుతూ పెద్ద ఎత్తున చర్చిస్తున్నట్టుగా సమాచారం. మరీ ముఖ్యంగా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఈ ఈ నాలుగు రోజుల సమయంలోనే, ఈ నాలుగైదు రోజుల సమయంలోనే మున్సిపల్కి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి పురపాలక ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఐఏఎస్ శ్రీలక్ష్మి గారికి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీం చేసినటువంటి ఇన్సల్ట్, ఈ ఇన్సల్ట్ మీద తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. మొదట చంద్రబాబు నాయుడు గారు సచివాలయంకి వెళ్ళినప్పుడు శ్రీలక్ష్మి గారు ఒక పూల బొకే ఇచ్చే ప్రయత్నం చేస్తే ఏ విధంగా చంద్రబాబు దాన్ని చాలా అసహనంతో తిరస్కరించారో ఆ వీడియో ఫుల్ వైరల్ అయింది. ఆ తర్వాత పురపాలక శాఖ, మున్సిపల్ శాఖ మంత్రిగా నారాయణ గారు బాధ్యతలు తీసుకున్నారు. యాక్చువల్గా మున్సిపల్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా శ్రీలక్ష్మి గారు ఉన్నారు, ఇప్పటికీ అందులో ఆ ఆ బాధ్యతలోనే ఉన్నారు ఆవిడ. సో ఆ కాన్సర్న్ మినిస్టర్గా నారాయణ గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత శ్రీలక్ష్మి గారు వెళ్ళి ఒక ఫైల్ ఇచ్చారు. జన ఇది రెగ్యులర్గా జరిగేటివే, రోజు కుప్పలు కుప్పల ఫైల్ మీద మంత్రులు సంతకాలు పెట్టాలి. ఒక ఫైల్ ఇచ్చారు. ఆమె ఫైల్ ఇచ్చింది అనగానే కనీసం అది చూసే ప్రయత్నం కాదు, ఏంది అని అనుకుంటే దాన్ని తీసి పక్కన పడేశారట. అంటే నువ్వు తీసుకురాక నా దగ్గరికని పక్కన పడేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అన్న క్యాంటీన్లకు సంబంధించి ఒక సంతకం పెట్టారు. దాని జీవో జీవో విడుదల ఎవరు విడుదల చేయాలి? పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీలక్ష్మి గారి పేరు మీద జీవో రావాలి, ఆమె పేరు కూడా కనిపించొద్దు అని ఈ జీవో కూడా చీఫ్ సెక్రటరీతో రిలీజ్ చేయించారు. జీవో కూడా చీఫ్ సెక్రటరీతోనే రిలీజ్ చేయించారు. ఎంత దారుణం నిజంగానే. అడుగడుగున అడుగడుగున. మరి మిగిలిన ఇప్పుడు చంద్రబాబు గారి వైపు ఓ ఆయన ఏం చెబితే అది వినాల్సిందేగా ఐఏఎస్ అధికారులు. ఇంతకుముందు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఏం చెబితే అది విన్నారు. అప్పుడు వెళ్ళి జగన్ పై చంద్రబాబును అడిగి రాపోండి అన్నారు కదా. ఇప్పుడు చంద్రబాబు ఉన్నారు, ఏం చెబితే అది అధికారులు వింటారు, పోయి జగన్ అడిగి రాపోండి అంటారా? ఏ ప్రభుత్వం అన్నప్పుడైనా వాళ్ళు వింటారు కదా. లేదు అతిక్రమణలకు పాల్పడ్డారు, చట్ట ప్రకారం చట్టాన్ని పరిధి దాటి వెళ్ళారు అనుకున్నప్పుడు వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. ఇటువంటి ఇన్సల్టింగ్ ఏంది, ఇటువంటి అవమానం ఏంది?
అడుగడుగున ఆమె మున్సిపల్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిలోనే ఉన్నారు, ఆ ఆ పోస్ట్లోనే తీసి పంపించేసేయండి ఆమెను, జీడీకి రిపోర్ట్ చేయమని చెప్పండి, ఒక పని అయిపోతుంది కదా. ఆమెని ఇట్లా తీవ్రంగా అవమానించడం ఎందుకు? ఈరోజు శ్రీలక్ష్మికి అవమానం జరిగింది, రేపు ఇప్పుడు చంద్రబాబు సార్ ఓ బ్రహ్మాండంగా మనోళ్ళు అని చెప్పి దగ్గర తీసుకుంటున్న వాళ్ళకు రేపు మరి అదే అవమానం జరగదా? అయినా ఇప్పుడు ఐఏఎస్ అధికారులు కూడా రాజకీయ పార్టీలుగా విడగొట్టేసి విడగొట్టేసి ఇంకా అదే చెబుతున్నా, ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఇప్పుడు కూడా ఇంకా కండువాలు వేసుకొని తిరగండి. కాషాయ కండువ కొందరు, నీలి కండువ కొందరు, పసుపు కండువ కొందరు, ఇంకో కండువ కొందరు వేసుకొని తిరగాలి. ఇంకా ఇంకా అట్లా సరిపోతుందేమో. లేకపోతే ఒక ఐఏఎస్ అధికారులు ఏమో అంత ద్వేషం ఎందుకు వాళ్ళ మీద ఏమో మనకు తెలియదు. చంద్రబాబు సార్ బ్రహ్మాండంగా నీతులు చెప్తారు కదా, మరి ఆ సారు కూడా ఇప్పుడు మనం లేవనెత్తినటువంటి ఇటు ఈ అంశాల మీద ఎవరైనా కనుక సమాధానం చెబితే మనం కూడా తెలుసుకోవచ్చేమో. ఈ స్థాయిలో చట్టాన్ని అతిక్రమించే చర్యలు తీసుకోండి, అంతేగాని మినిమం కట్టసిక్కు వాళ్ళు వచ్చి కలిసే ప్రయత్నం చేసిన కీలక సీనియర్ ఐఏఎస్లు ముఖ్య కార్యదర్శి హోదాలో ఉన్నారు, ముఖ్య ప్రధాన కార్యదర్శి హోదాలో, అటువంటి వాళ్ళను కనీసం కూడా ఒక మినిమం కూడా రెస్పెక్ట్ చేయకుండా మరి మిగిలిన వాళ్ళు ఏ విధంగా ఇటువంటి వాటిని మిగిలిన ఎంజాయ్ ఐఏఎస్లు ఎంజాయ్ చేస్తున్నారు? మరి వాళ్ళ వరకు వచ్చినప్పుడు ఏంటిదంతా?